కొద్ది రోజులుగా తెలంగాణలో మార్వాడీ గోబ్యాక్ ఉద్యమం తీవ్రతరమవుతోంది. బట్టల షాపులు, స్వీట్ హౌసెస్, ఐస్ క్రీం పార్లర్లు, హార్డ్వేర్ షాపులు ఇలా ఒక్కటేంటి గుండు పిన్ను నుంచి గుణపం వరకు ప్రతి వ్యాపారంలోనూ మార్వాడీలదే పైచేయి. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ కొంతకాలంగా తమపై వారు చేస్తున్న ఆజమాయిషీని స్థానిక వ్యాపారులు తట్టుకోలేకపోతున్నారు. ఇదే సమయంలో మార్వాడీ గోబ్యాక్ ఉద్యమం రావడంతో వారిపై అసంతృప్తితో రగిలిపోతున్న వ్యాపారులు తమ మద్దతు తెలిపారు.
karimnagar లో పది షాపులు పెట్టుకొని.
అగ్రిమెంట్కు విరుద్ధంగా ఈరోజు
చీప్ క్వాలిటీ వస్తువులు అమ్ముతూ
మాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రాజస్థాన్ వాళ్ళు karimnagarకి ఎంటర్ అయ్యి.
ఉమ్మడి karimnagar జిల్లాలో మార్వాడీ గోబ్యాక్ ఉద్యమానికి రోజురోజుకు మద్దతు పెరుగుతుంది. ఇప్పటికే పలు జిల్లాల్లో చేపట్టిన బంద్ పిలుపునకి విశేష స్పందన వచ్చింది. పెద్ద ఎత్తున వ్యాపారాలు తమ బిజినెస్లను స్వచ్ఛందంగా బంద్ చేసి తమ మద్దతు తెలిపారు. మార్వాడీలపై అసంతృప్తితో ఇన్ని రోజులు రగిలిపోతున్న స్థానిక వ్యాపారులు ముందుకు రావడంతో నగరంలో ఉద్యమం ఊపందుకుంటోంది. తెలంగాణ రాష్ట్రంలోని స్థానిక వ్యాపారులు నీతి నిజాయితీతో చాలా తక్కువ లాభానికే వ్యాపారం చేస్తుండగా మార్వాడీలు మాత్రం లాభాపేక్ష లక్ష్యంగా బిజినెస్ చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే వ్యాపారం వరకు ఎలా ఉన్నా ఇతర రాష్ట్రాల నుంచి బతకడానికి వచ్చిన వారు ఇక్కడి వ్యాపారులపై ఆజమాయిషీ చెలాయించడం పట్ల స్థానికుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది.
రాజస్థాన్ నుండి karimnagarకు బ్రతుకుదెరువు నిమిత్తం వచ్చినటువంటి హోల్సేల్ సెల్ వ్యాపారులు ఈరోజు అన్నపూర్ణ కాంప్లెక్స్ అడ్డా కేంద్రంగా గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి చిరు వ్యాపారస్తులు చేసుకుంటున్నటువంటి karimnagarకి చెందిన వ్యాపారుల పొట్టగొట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళు హోల్సేల్ వ్యాపారం ఒక దిక్కు చేసుకుంటూ రిటైల్ వ్యాపారం కూడా చేసుకుంటూ రిటైల్ వ్యాపారుల పొట్టగొట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. గతంలో కూడా అగ్రిమెంటు ఒప్పందం చేసుకున్నారు. హోల్సేల్ వ్యాపారులు హోల్సేల్ వ్యాపారమే చేసుకోవాలి, రిటైల్ వ్యాపారులు రిటైల్ వ్యాపారం చేసుకోవాలి. దానికి ఆ అగ్రిమెంట్కు విరుద్ధంగా ఈరోజు రాజస్థాన్ నుండి వచ్చినటువంటి పది పదిహేను మంది వ్యాపారులు ఇక్కడ నివసిస్తున్న మూడు వందల మంది టెక్నీషియన్స్ కానీ మొబైల్ కార్మికుల పొట్టగొట్టే విధంగా ఈరోజు రిటైల్ షాపు కూడా మేమే రిటైల్గా ఇస్తామని చెప్పి ఈరోజు ఈ మూడు వందల మంది కుటుంబాలు రోడ్డున పడే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు.
ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వారు నిజాయితీగా బిజినెస్లు చేసుకోకుండా తమపైనే ఆధిపత్యం చెలాయించడం పట్ల స్థానిక వ్యాపారులకు ఇబ్బందికరంగా మారింది. ఇదే సమయంలో మార్వాడీ గోబ్యాక్ ఉద్యమం ప్రారంభం కావడంతో స్థానికుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అయితే మార్వాడీ గోబ్యాక్ ఉద్యమం తెలంగాణలో ఇప్పుడు రగులుకున్నప్పటికీ karimnagarలో గతంలోనే ప్రారంభమైంది. రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకి చెందిన మార్వాడీలు సెల్ ఫోన్ సర్వీసుల పేరుతో తమ పొట్టగొడుతున్నారంటూ గతంలో నగర పోలీసులకి ఫిర్యాదు చేశారు. సాధారణంగా హోల్సేల్ వ్యాపారులు రిటైల్ వ్యాపారంలోకి అడుగు పెట్టకూడదనే నిబంధన ఉంది. కానీ కొందరు వ్యాపారులు హోల్సేల్ వ్యాపారంతో పాటు రిటైల్ వ్యాపారం కూడా చేస్తూ తమ కుటుంబాల్ని రోడ్డున పడేసే ప్రయత్నం చేస్తున్నారని పలువురు వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బతుకుదెరువు కోసం హోల్సేల్ వ్యాపారం చేస్తామని వచ్చిన రాజస్థానీకులు ఇప్పుడు ప్రస్తుతం హోల్సేల్ హోల్సేల్తో పాటు రిటైల్ కూడా వ్యవస్థ చేస్తూ తక్కువ చీప్ క్వాలిటీ వస్తువులు అమ్ముతూ మమ్మల్ని మొత్తం కంప్లీట్గా మా రిటైల్ వ్యవస్థను మొత్తం దెబ్బతీసేలా, మా మూడు వంద మూడు వందల మంది కుటుంబాల కా వ్యవస్థ దెబ్బతీసేలా, మా మూడు వందల జీవితాలు ఎక్కడికి ఎలా ఆగమవుతాయో మాకు ఇప్పటివరకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఎప్పుడు మేము ఎంతవరకు అంటే మేము ఏ ఏదైనా చేస్తాం, మేము రిటైల్ చేస్తాం, హోల్సేల్ చేస్తాం, మేమే పది మందిని ఈ karimnagar వెళ్తామని బెదిరిస్తున్నారు.
రాజస్థాన్ నుండి హోల్సేల్ వ్యాపారం చేస్తామని karimnagar karimnagarకు చెందిన karimnagarలో పది షాపులు పెట్టుకొని రిటైల్ కూడా చేస్తూ మా మూడు వందల కుటుంబాలను ఇబ్బంది పెడుతున్నారు. అడిగితే ఏం చేసుకుంటారో చేసుకోరు, మేము రిటైల్ చేస్తాం, హోల్సేల్ చేస్తామని హెచ్చరిస్తూ రాజస్థాన్ వ్యాపారులు చేస్తున్నారు.
ఇరవై ఏళ్ళ నుంచి మేము ఇదే ఫీల్డ్ ఉన్నాం. మాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రాజస్థాన్ వాళ్ళు karimnagarకి ఎంటర్ అయ్యి వాళ్ళు హోల్సేల్ చేస్తామని మాకు టూ థౌజండ్ నైన్టీన్లో ఒక అగ్రిమెంట్ రాదు. ఏంటిదంటే మేము హోల్సేల్ చేస్తాం, మీరు రిటైల్ చేసుకోండి, ఇలా మేము ఇద్దరం కలిసి నడుద్దామని వస్తే మేము అంగీకరించి వాళ్ళని ఎంట్రీ చేసి karimnagarలకి వాళ్ళకి అన్ని పరంగా మేము వాళ్ళ దగ్గరనే మేము పర్చేజ్ చేసి వాళ్ళని డెవలప్ చేసినాం. అది చారిపోక వాళ్ళు మా మా తీస్తాం రిటైల్ వాళ్ళే చేయడానికి పూనుకొని టూ థౌజండ్ నైన్టీన్ నుంచి వెళ్ళి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఇప్పటివరకు మేము చెప్పినా హెచ్చరించినా మా యూనియన్ నుంచి వెళ్ళి ఎన్ని వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వినకుండా వాళ్ళు అదే పరంగా వాళ్ళు అదే పరంగా రిటైల్ చేస్తున్నారు. ఇవాళ మేము కఠినంగా మాట్లాడడంతో మాకే రివర్స్ అయ్యి మేము చేస్తాము, మీ మీ యూనియన్ మాకు సంబంధం లేదు, మీ యూనియన్ అవసరం లేదు అని మమ్మల్ని హెచ్చరిస్తూ మమ్మల్ని భయభ్రాంతులను చేస్తున్నారు. దీన్ని కంపల్ దాని గురించి మేము దీని గురించి పోరాటం చేస్తున్నాము.
ఇదిలా ఉంటే స్థానికులు ప్రభుత్వానికి జీఎస్టీ రూపంలో వేలాది రూపాయల పన్నులు చెల్లిస్తుండగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారు నకిలీ వ్యాపారం నిర్వహిస్తున్నారనే ఆరోపణలున్నాయి. local వ్యాపారులు వంద రూపాయలకి విక్రయించే వస్తువుల్ని మార్వాడీలు అరవై డెబ్బై రూపాయల చొప్పున విక్రయిస్తున్నారని చెబుతున్నారు. వినియోగదారులు మార్వాడీలు తక్కువ ధరలకి ఇస్తున్నారని వారి వద్ద వస్తువులు కొనుగోలు చేస్తున్నారే తప్ప దాంతో జరిగే నష్టం ఏంటో తెలుసుకోవడం లేదంటున్నారు. మార్వాడీలు వ్యాపారం విక్రయించే ఏ వస్తువును కూడా బిల్లు ఇవ్వడం లేదనే ఆరోపణలు చేస్తున్నారు. దీంతో ప్రభుత్వానికి చెల్లించే పన్ను విషయంలోనూ చేతివాటం చూపుతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఫలితంగా ఇక్కడి వ్యాపారులు అద్దెలు చెల్లించలేక, సిబ్బందికి వేతనాలు ఇవ్వలేక అవస్థలు పడుతున్నామని స్థానిక వ్యాపారులు చెబుతున్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఓయూ వాళ్ళు మన రాష్ట్రం, మన వ్యాపారం, మన ఆత్మగౌరవం అనే నినాదంతో ఈరోజు బంద్ పిలుపును ఇవ్వడం జరిగింది. దానికి మద్దతు తెలుపుతూ పెద్దపల్లి పట్టణంలోని పలు వ్యాపార సంస్థలు మద్దతు తెలుపుతూ మన బతుకు తెరువు కోసం మనం పోరాడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. డబ్బు అక్రమంగా సంపాదించే వాళ్ళు పెద్ద మొత్తంలో కూడా కిరాయిలు కడతారు, పెద్ద మొత్తంలో కూడా అడ్వాన్స్ ఇచ్చి ఇక్కడ వాళ్లకు ఉపాధి లేకుండా చేస్తుండ్రు. ఇక్కడ మా వ్యాపారస్తులు వాళ్ళు కనీస కిరాయి కట్టి ఇంటికాడ ఖర్చులు వెళ్ళలేని పరిస్థితి, వాళ్ళ పిల్లలకు చదువుకు ఫీజులు కట్టలేని పరిస్థితి ఏర్పడుతుంది.
ఎలక్ట్రికల్ శానిటరీ అసోసియేషన్ తరపు నుండి ఈరోజు మేము స్వచ్ఛందంగా పిలుపునిచ్చుకున్నాం.
నకిలీ వ్యాపారం గురించి మేమందరం ఐకమత్యంగా ఉండి ఈ యొక్క నకిలీ వ్యాపారాన్ని గోబ్యాక్ అనే నినాదంతో ఈరోజు మేమందరం స్వచ్ఛందంగా పనిచేసుకొని ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియపరుస్తున్నాం. ఇలాంటి ఇచ్చి అందరం మేము జిఎస్టీ కట్టుకుంటూ మేము అన్ని విధాల వ్యాపారం చేసుకుంటూ ఒరిజినల్ అమ్ముకునే వాళ్ళము. ఈరోజు మేము నష్టపోతున్నాం. మేము మా కనీసము మా యొక్క కిరాయి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, పిల్లలకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి కూడా మీ యొక్క నకిలీ వ్యాపారంతో మేము అందరం నష్టపోతున్నాం. కనుక ఇలాంటి నకిలీ వ్యాపారాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఈరోజు మేము మా యొక్క Pista group Peddapalli electrical sanitary association trade association తరపు నుండి మేము ఈ యొక్క పిలుపునివ్వడం జరిగింది. దయచేసి ప్రజలందరూ గమనించవలసిందిగా.
karimnagar జిల్లాలో గ్రానైట్ వ్యాపారం చాలా పెద్దది. ఈ గ్రానైట్ కంపెనీల ద్వారా ఏటా పన్నుల రూపంలో ప్రభుత్వానికి కోట్లాది రూపాయల ఆదాయం వస్తుంది. ఈ వ్యాపారంలోనూ మార్వాడీలదే పైచేయి కావడం గమనార్హం. దీంతో స్థానిక వ్యాపారులు తమ కంపెనీలు ఎవరికైనా లీజ్ ఇవ్వాలి, లేదంటే మార్వాడీలకి విక్రయించాలనే పరిస్థితి నెలకొందని పలువురు వ్యాపారులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఈ ఉద్యమంపై ప్రభుత్వం, ప్రజా ప్రతినిధులు స్పందించాల్సిన అవసరం ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చిన వ్యాపారులు కూడా తీరు మార్చుకుని స్థానికులతో కలిసిమెలిసి ఉండడం ముఖ్యం. అదే ఇరు వర్గాలకి శ్రేయస్కరం. త్వరలోనే ఆ దిశగా అడుగులు పడాలని ఆశిద్దాం.